శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. గురుపౌర్ణిమ, వ్యాస పౌర్ణిమ. ఓం వ్యాసం వశిష్ఠనప్తారం శక్తై పౌత్రం అకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. రాశీభూతములైనటువంటి వేదములను విభజించాడు వ్యాసుడు. ఋగు, యజు, సామ, అధర్వణ చతుర్వేదములుగా విభజించి వాటిని సుమంతుడు, వైశంపాయనుడు, జైమిని, ఫైలుడు అనేటువంటి నలుగురికి తన గురువుగా వారిని శిష్యులుగా వారికి వాటిని బోధించడం జరిగింది. ఆ తదుపరి ఈ వేదములకు బ్రహ్మసూత్రములు రచించి, అట్లాగే అష్టాదశ పురాణములు రచించి వేదసారములన్నిటినీ వాటి వాటిలో పొందుపరిచి పంచమ వేదముగా ప్రసిద్ధి పొందినటువంటి మహాభారతాన్ని రచించి మహాతపశ్శక్తి సంపన్నుడైనటువంటి జ్ఞానం కలిగినటువంటి సూతమహామునికి వాటిని బోధించి వాటిని ప్రచారం చేయమని చెప్పి వ్యాసుడు ఆదేశించడం జరిగింది. ఈ బ్రహ్మసూత్రముల ద్వారా మనకు వేదములను అర్థం చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఆ తదుపరి ఋషులు వాటిని అందరి అన్నిటిని మనకు అందించడం జరిగింది. మంత్రద్రష్టలైనటువంటి ఋషులు, యోగశక్తి సంపన్నులైనటువంటి ఋషులు మన చుట్టూ ప్రకృతిలో శబ్ద తరంగ రూపంలో నిమిడీకృతమైనటువంటి మంత్ర రూపాన్ని దర్శించి మనకు అందించడం జరిగింది. ఎలాగైతే రేడియో గాలిలో ఉన్నటువంటి రేడియో శబ్ద తరంగములను గ్రహించి మనకు అందిస్తున్నాయో అలాగా. ఆ తదుపరి ఆదిశంకరాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు, రామానుజాచార్యుల వారు కూడా బ్రహ్మసూత్రాలను రచించి వాటికి వ్యాఖ్యానాలు, భాష్యములు రచించి మనకు అందించడం జరిగింది. వీటి వల్లే మనం భగవంతుణ్ణి చేరుకోవడము, ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ధర్మ సూక్ష్మాలన్నీ కూడా మనకు తెలుస్తూ ఉన్నాయి.
కాలానుగతంలో ఈ మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, ఆదిశంకరాచార్యుల మధ్య భేదాభిప్రాయాలు ఉన్నా కూడా వీటన్నిటికీ మూలము వేదవ్యాసుడు రచించినటువంటి బ్రహ్మసూత్రములు, అవే ఆధారం. కాబట్టి వీటందరి వీరందరికీ కూడా మూలము విష్ణు స్వరూపుడైనటువంటి వ్యాసుడే. మనం భగవంతుణ్ణి చేరుకోవాలి, భగవంతుడు ఉన్నాడు, ముక్తిని పొందాలి, ఎలా ముక్తిని పొందాలి అంతటినీ తెలియజేసేటువంటి వాడు గురువు. గురువు ఉన్నందువల్లే భగవంతుడు ఎవరు, ఆత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి, భగవంతుని ఎలా చేరుకోవాలి, ఇవన్నీ బోధిస్తాడు గురువు. గురువు లేకపోతే భగవంతుడు తెలియదు, భగవంతుని చేరుకునే విధానం తెలియదు. కాబట్టే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర. ఆ గురువే బ్రహ్మ, గురువే విష్ణు, ఆ గురువే మహేశ్వరుడు. అలా మనకు జ్ఞానాన్ని అందించేటువంటి గురువును గురు పౌర్ణిమ రోజు స్మరిస్తూ ఆ గురువులలో అందరికీ మూలమైనటువంటి వ్యాసుడిని దర్శించి తరించదముగాక. ఓం స్వస్తి.